Welcome to Swaraj News. South Central Railway Employees సంఘే ఘన విజయం సాధిస్తామని డిప్యూటీ డివిజనల్ సెక్రటరీ మురళీ మీడియాతో వెల్లడించారు. ఈ సందర్భంగా మురళీ మాట్లాడుతూ సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘం విజయం సాధిస్తే రైల్వేలలో నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ పాత పెన్షన్ విధానాన్ని సమానంగా ఏకీకృత పెన్షన్ విధానాన్ని అమలు పరిచే విధంగా కృషి చేస్తామని కార్మికులకు తెలిపారు. అదేవిధంగా ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేయించి కనీస వేతనం ముప్పై రెండు వేల ఐదు వందల వరకు ఇప్పించుటకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా రైల్వేలో పన్నెండు గంటల సమయాన్ని శ్రమ దోపిడీని రద్దు చేయించి ఎనిమిది గంటలకే పాటించే విధంగా చూస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రైల్వే కార్మికులు తమ అమూల్యమైన ఓట్లను రైజిలింగ్ గుర్తుపై అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘం చైర్మన్ మధుసూదన్ రావు, కార్యదర్శి జగదీశ్వరరావు, కోశాధికారి సమ్మయ్య, సహాయ కార్యదర్శి వెంకటేశ్వర్లు, ప్రవీణ్ కుమార్, రాములు, శ్రీనివాస్, శ్యామల, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అటు కూడా లేడీస్ ఉన్నారు.
ఇటు చూడాలి స్వామి స్వామి అయ్యో మేడం వాళ్ళు
వస్తాను వస్తాను.
కొద్దిగా వెనక రాను, బ్యాక్ సైడ్ రా.
ఏడ పడుతుంది?
నీ చెయ్యి.
నేనన్నా పంపడా? గిట్లా అను, గిట్లా అను.
వెస్ట్లో ట్రేడ్ యూనియన్ రికగ్నిషన్ కొరకు secret ballot elections three two thousand twenty four ఈ రోజు నుంచి నాలుగు ఐదు తారీఖుల్లో డీజిల్ షెడ్లో మరియు ఇతర డిపార్ట్మెంట్లో జరుగుతున్నాయి. రన్నింగ్ స్టాఫ్కి స్పెషల్గా ఆరో తారీఖు కూడా కంటిన్యూ అవుతుంది. ఈ కార్యక్రమంలో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ తరఫున మేము ఇంజన్ సింబల్ మీద పోటీ చేస్తున్నాం, రైలు ఇంజన్ సింబల్ మీద. మా యొక్క మేనిఫెస్టో, మా నాయకుడు ఇచ్చిన హామీలు, నాయకుడు డాక్టర్ రాఘవయ్య గారు జిఎస్ ఎన్ఎఫ్ఐఆర్ మరియు south central railway employees Sangh G S గారు కార్మికులకు చేసిన అపారమైన సేవలు మరియు రాబో ఎలక్షన్, ఈ ఎలక్షన్స్లో నెగ్గిన తర్వాత కార్మికులకి ఏమేమి చేస్తామనేది దాంట్లో main demand eighth pay central commission constitute చేసి కార్మికులకి ఎనిమిదవ పే కమిషన్ సాధించి బెటర్ పే స్కేల్స్ తీసుకురావడంలో ఎన్ఎఫ్ఐఆర్ మరియు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘం ముందుంటుంది. అలాగే ఏదైతే బర్నింగ్ ఇష్యూ ఉందో ఓపీఎస్ టు You NPS అని తీసుకొచ్చారు two thousand twenty two thousand ఫోర్లో. ఇప్పుడు ట్వంటీ ఫోర్లో దాన్ని యూపీఎస్ కింద కన్వర్ట్ చేశారు. ఆ యూపీఎస్లో కూడా అన్ని బెనిఫిట్స్ లేవు. ఓన్లీ రెండు విషయాల్లోనే ఎన్ఎఫ్ఐఆర్ జనరల్ సెక్రటరీ గారు స్వాగతించారు. ఒకటి కాంట్రి గ్యారంటీ పెన్షన్ మరియు రెండోది మినిమం పెన్షన్. ఆ రెండు తప్పితే యూపీఎస్లో ఓపీఎస్లో ఉన్న బెనిఫిట్స్ ఏమీ రావటం లేదు. కాబట్టి దాన్ని విభేదించి ఆ రెండింటికి స్వాగతం పలికి మిగతా ఈ ఓపీఎస్లో ఏ బెనిఫిట్స్ ఉన్నాయో అవి కూడా యూపీఎస్లో కావాలి అని డిమాండ్ చేస్తూ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారికి మరియు సెంట్రల్ గవర్నమెంట్కి, ఇండియన్ రైల్వే మినిస్ట్రీకి, రైల్వే బోర్డు చైర్మన్కి ఆయన డిమాండ్స్ రైజ్ చేస్తూ ఒక లెటర్ డ్రాఫ్ట్ చేసి పంపించారు. అవి వచ్చే వరకు అవిశ్రాంతంగా పోరాటం చేస్తూ ఓపీఎస్లో ఏ బెనిఫిట్స్ వచ్చినాయో అవన్నీ యూపీఎస్లో కూడా కావాలి అని చెప్పి మేము మళ్ళీ పోరాటం చేస్తాము, దాన్ని వదిలేది లేదు. అలాగే ఏదైతే కార్మికులకి మనం ఇంతకుముందు ఉమెన్ ఎంప్లాయీస్కి సీసీఎల్ అని టూ ఇయర్స్ లీవ్ ఉంది. అందులో ఫస్ట్ ఇయర్ హండ్రెడ్ పర్సెంట్ పేతో పే చేస్తారు. సెకండ్ ఇయర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ పే అనేది చేసి ట్వంటీ పర్సెంట్ తగ్గించడం జరిగింది. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలనే డిమాండ్ పెట్టారు. అలాగే రైల్వే ఎంప్లాయీస్కి వారి యొక్క తండ్రి బ్రతికుంటే తల్లికి మరియు పేరెంట్స్ ఎవరికి రిఫరల్ కానీ హాస్పిటల్ ఫెసిలిటీస్ మరియు పాస్ సౌకర్యం లేదు. మేము ఇప్పుడు విడో మదర్ అయితేనే ఇస్తున్నారు, అట్లా కాదు. రైల్వే ఎంప్లాయీస్ యొక్క చిరకాల కోరిక వారి తల్లిదండ్రులకు కూడా పాస్ ఫెసిలిటీ ఇవ్వాలి, అలాగే రిఫరల్ హాస్పిటల్ సౌకర్యం కల్ కలిగించాలని, అలాగే వివిధ డిమాండ్ల మీద ఎన్ఎఫ్ఐఆర్ జనరల్ సెక్రటరీ రాఘవయ్య గారు మాకు మేనిఫెస్టోలో పెట్టడం, ఏమి చేయాలి, ఇంజనీరింగ్ కార్మికులకి ఏమి చేయాలి, అలాగే లోకో కార్మికులకి ఏం చేయాలి, షెడ్స్లో వీళ్ళ యొక్క పే స్కేల్స్ని ఎట్టా మెరుగుపరచాలి, అలాగే వివిధ కేటగిరీలు రైల్వేలో నాలుగు వందల అరవై కేటగిరీలు ఉన్నాయి. అన్ని కేటగిరీల ఎంప్లాయీస్కి న్యాయం చేసేటట్టు బెటర్ పే స్కేల్స్ తీసుకురావటం, అట్లాగే ఎంఏసిపి అనేది మూడు బెనిఫిట్స్ ఇస్తున్నాడు, దాన్ని ఐదు చేయాలని డిమాండ్. ఇటువంటి అన్నీ మేము South Central Railway Employees Sangh మరియు ఎన్ఎఫ్ఐఆర్ అఫిలియేట్గా ఈ ఎలక్షన్స్లో పోటీ చేసి కార్మికుల అభిమానం చూరగొని మేము గెలిచిన తర్వాత ఇవన్నీ మేము సాధిస్తాము. మాకు ఆ నమ్మకం ఉంది, మా నాయకుడి మీద నమ్మకం ఉంది. ఆయన నేను నాయకుడిని కాదు సేవకుడినే అని ఆయన రైల్వే కార్మికులకి ఏదైతే చెప్పాడో అది అక్షర రూపాన చేస్తున్నాడు. కాబట్టి కార్మికులందరూ మాకు ఈరోజు వాళ్ళ మీద నమ్మకం ఉంది. మాకు ఇండియన్ సింబల్ మీద వాళ్ళు ఓటు వేస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా ఇవాళ రేపు ఈ ఎలక్షన్స్ని పార్టిసిపేట్ చేసి అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఆరో తారీఖు మాత్రం రన్నింగ్ స్టాఫ్ ఒక్కటే, అంటే లోకో పైలట్స్, ట్రైన్ మేనేజర్స్కి ఆరో తారీఖు ఉంటుంది. వాళ్ళు కూడా ఈ మూడు రోజులు కంటిన్యూగా ఓటు హక్కును వినియోగించుకొని సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ని గెలిపిస్తారని ఆశ. Thank నేను deputy divisional secretary Secunderabad, South Central Railway Employees Sangh, మురళి, సిహెచ్ మురళి.
పేరు చెప్పండి. పేరు.
జయేశ్వరరావు, నా పేరు జయేశ్వరరావు, ఈ డిజిల్ ఒక బ్రాంచ్ సెక్రటరీ నేను. ఇప్పుడు జరిగే ఎన్నికలలో, గతంలో కూడా జరిగిన ఎన్నికలు వన్ లిస్ట్ వన్ ఎన్నికలలో సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘం ముందు ఉండేది. ఈసారి కూడా కంపల్సరీ కూడా రెండు నాలుగు ఆర్గనైజేషన్ల మధ్యలో జరుగుతున్న పోరులో కంపల్సరీ సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ ముందుంటారని ఆశిస్తున్నాం. ఎందుకంటే మా జో zonal secretary, general secretary, N F I R general secretary, South Central employee, ఎందుకంటే మర్రి రాఘవయ్య గారు ఢిల్లీలో ఏకఛత్రపదం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అక్కడ ఉంటూ ఏ పైనైనా ఫస్ట్ మాకే ఇన్ఫర్మేషన్ వస్తుంది, తర్వాత అది వేరే వాళ్ళకి తెలియడం జరుగుతుంది. ఆయన ఇచ్చిన వాగ్దానాలు కానీ, కార్మికులు చేసిన సేవలలో కానీ ఏ రకంగా పోల్చుకున్న అన్నింటిలో మేము ముందున్నాం కాబట్టి కంపల్సరీ ఎంప్లాయీస్ కూడా గతంలో కంటే ఇంకా ముందు మా మీద నమ్మకంతో ఖచ్చితంగా మీరు ముందుండాలనే ఉద్దేశంతో ఎంప్లాయీస్ ఒక బ్రాంచ్ సెక్రటరీ నేను. ఇప్పుడు జరిగే ఎన్నికలలో, గతంలో కూడా జరిగిన ఎన్నికలు వన్ లిస్ట్ వన్ ఎన్నికలలో సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘం ముందు ఉండేది. ఈసారి కూడా కంపల్సరీ కూడా రెండు నాలుగు ఆర్గనైజేషన్ల మధ్యలో జరుగుతున్న పోరులో కంపల్సరీ సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ ముందుంటారని ఆశిస్తున్నాం. ఎందుకంటే మా జో zonal secretary, general secretary, N F I R general secretary, South Central employee, ఎందుకంటే మర్రి రాఘవయ్య గారు ఢిల్లీలో ఏకఛత్రపదం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అక్కడ ఉంటూ ఏ పైనైనా ఫస్ట్ మాకే ఇన్ఫర్మేషన్ వస్తుంది, తర్వాత అది వేరే వాళ్ళకి తెలియడం జరుగుతుంది. ఆయన ఇచ్చిన వాగ్దానాలు కానీ, కార్మికులు చేసిన సేవలలో కానీ ఏ రకంగా పోల్చుకున్న అన్నింటిలో మేము ముందున్నాం కాబట్టి కంపల్సరీ ఎంప్లాయీస్ కూడా గతంలో కంటే ఇంకా ముందు మా మీద నమ్మకంతో ఖచ్చితంగా మీరు ముందుండాలనే ఉద్దేశంతో ఎంప్లాయీస్ చాలా ఉత్సాహంగా ఎన్నికలలో పాల్గొంటున్నారు. ఖచ్చితంగా మేము మళ్ళీ ఈసారి కూడా ముందంజలో ఉంటామని తెలియజేస్తున్నాం.